ఇవన్నీ దేని కొరకు? తాను బ్రతికిన నాళ్ళు ఈ లోకములో నీతిగా, యథార్థముగా, మనసు మారిన వ్యక్తి ఎలా బ్రతకాలో మనకు నేర్పించటం కోసం ఆయన అంత శ్రమ పడవలసి వచ్చింది. బ్రతుకు ఎక్కడ మారిపోయిందో, ఎక్కడ దిగజారిపోయిందో అర్థమైపోయిందా? ఇసుక మీద కట్టినటువంటి పునాది, బండ మీద కట్టినటువంటి పునాది కలిగిన వారు వారు పడరు. ఎలాంటి సమస్యలు వచ్చిన వారికి ఏం చేయలేవు. ఎందుకు అనంటే పునాది ఎక్కడ వేయబడింది? బండ మీద వేయబడింది కాబట్టి. ఈరోజు దేవునికి కావలసింది వారు ఎవరు? బ్రతుకు మారిన వారా, మనసు మారిన వారా? మనసు మారిన వారు మాత్రమే ఆయనకు కావాలి. బ్రతుకు మారిన వారు ఆయనకు అవసరం లేదు. ప్రస్తుతం ఉన్నటువంటి క్రైస్తవులు వాళ్ళు ఎలా బ్రతుకుతున్నారు తెలుసా? అందరూ బ్రతుకు మార్చుకొనే బ్రతుకుతున్నారు తప్ప మనసు మార్చుకున్న వారు కాదు. మనసు మార్చుకున్న వారు ఎలా బ్రతికిరో తెలుసా? ఈ లోకం మాకు చాలిగా, బ్రతుకు ఈ బ్రతుకు చాలయ్యా, మీ దగ్గరికి రావాలనుకుంటున్నాం మేము, ఇంకెంతకాలం మేము ఇక్కడ ఉండాలయ్యా అని చెప్పి వాళ్ళు కోరుకున్నారు. ఈ లోకం మాకు చాలు, ఈ లోకంలో మేము ఎక్కువ కాలం ఉండం ఇక అని చెప్పి వాళ్ళు విశ్వాసం కలిగిన వారై ఈ లోకంలో బ్రతికి దేవుని సన్నిధికి చేరుకున్న వారు ఎందరో ఉన్నారు. వారందరూ మనకు మాదిరి. ఆ మాదిరి మన ముందు కనబడుతున్న ఈరోజు ఏ ఒక్కడు మనసు మార్చుకోవట్లేదు. ఈ భూమి మీద నువ్వు ఎంత మంచిగా బ్రతికినా దేనికోసం బ్రతుకుతున్నట్టు చెప్పండి? దేనికోసం? కేవలం శరీరం కొరకే, తిండి కోసమే, అంతేనా? ఇంకా మహా అయితే ఎక్కువ ఉంటే ఏందో తెలుసా? మనుషుల మెప్పు కొరకు మాత్రమే బ్రతకటం. అందరూ నన్ను మంచోడు అనాలి, అందరూ నువ్వు చాలా మంచి వ్యక్తివి అని చెప్పి అందరి నోట నువ్వు మంచి అనిపించుకోవటం కోసం ఎంతైనా కష్టపడుతుంది. నిజంగా మన బ్రతుకులను చూసి దేవుడు బాధపడుతుంటాడు. మన మనసు మారకపోవటం దాన్ని బట్టి ఆయన ఎంత బాధపడుతుంటాడో తెలుసా? ఎంతకాలం మీకు నీళ్లు పెట్టాలి, ఎంతకాలం మీకు ఎరువేయాలి, ఈ భూమి మీద ఉండకుండా తీసేస్తే పోదా? కానీ ఒక ఆయన అడ్డుపడుతూ ఉంటాడు కదా, తండ్రి ఈ సంవత్సరం కూడా ఉండని అయ్యా, ఈ సంవత్సరం కూడా ఉండని అయ్యా, ఇంకా నేను చాలాసార్లు నా పిల్లలకు నేను చెప్తాను కానీ మీరు కాస్త ఉండని అయ్యా అని చెప్పి బతిలాడుతున్నటువంటి ఒక ఆయన మధ్యవర్తి ఒక ఆయన ఉన్నాడు కాబట్టి బ్రతికిపోతున్నాం, అంతే తప్ప లేదంటే ఈ పాటికి ఎప్పుడో మట్టిలో కలిసిపోయేటోళ్ళం. మట్టిలో కలిసిపోతాం, ఏం చేస్తాం? ఏం చేస్తాం మనం చెప్పు? తప్పించుకోగలమా?
మన ఆత్మను మనకు మరణం రాకుండా మనం తప్పించుకోగలమా? మన వల్ల అయ్యే పని కాదు. అందుకోసమే మనసు మార్చుకొని బ్రతకాలి తప్ప బ్రతుకు మార్చుకొని బ్రతకటం కాదు. బ్రతుకు మార్చుకున్న వారు దేవుని సన్నిధికి రాలేరు. వారికి ఎందుకు రాలేరంటే వాళ్ళ బ్రతుకు ఒకప్పుడు దరిద్రతలో ఉండే ఇప్పుడు ధనవంతులుగా మారిపోతున్నారు. లేదంటే వాళ్ళు ఒకప్పుడు దీన స్థితిలో ఉన్నోళ్ళు ఈరోజు కాస్త సంపన్న స్థితిలోనికి వచ్చిర్రు కాబట్టి ఈ చిన్న చిన్న మందలోనికి వచ్చి కూర్చుంటే మనకి ఏం లాభం? విలువ ఉండదు మనిషికి. పోతే పెద్ద గుంపు ఉండాలి, ఆ గుంపులో మనం కనపడాలి. అక్కడ ఏదైనా చూస్తే సరే గొప్పడు గొప్పడు అని చెప్పి నలుగురు అనాలి. అంతేగాని ఇట్లాంటి దానికి వచ్చి కూర్చుంటే ఏం లాభం ఉండదు అనుకుంటారు. కానీ యేసుప్రభు ఏం చెప్పినా తెలుసా? చిన్న మంద భయపడకండి, తండ్రి మీకు రాజ్యమును అప్పగిస్తున్నాడు. మీకే ఇవ్వాలనుకుంటున్నాడు. దేవుడు కోరుకుంటున్న జీవితం, ఒక వ్యక్తిలో దేవుడు కోరుకుంటున్నటువంటి జీవితం, లేదంటే తన పిల్లలు ఎలా బ్రతకాలో దేవుడు కోరుకుంటున్నటువంటి ఆ జీవితం ఎలా ఉందో ఒక్కసారి రోమపత్రిక 12వ అధ్యాయం 2వ వచనం. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమయ్యున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనసు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందాలి. రూపాంతరం పొందాలి. మీరు రూపాంతరం పొందాలంటే ఏం మారాలి? మనసు మారకుండా రూపాంతరం ఎలా చెందుతావు నువ్వు? మనసు మారకుండా రూపాంతరం ఎలా చెందేది అంటే, మనసు మారితే ఆటోమేటిక్గా మన బ్రతుకులో మారిన మనసు కనిపించాలి. కానీ బ్రతుకు మారింది, బ్రతుకు మారిన తర్వాత వెనకాల ఏం కనిపిస్తుంది? వెనకాల ఏం కనిపిస్తుంది? ఘనతలు కనిపిస్తున్నాయి వెనకాల. బ్రతుకు మారింది కాబట్టి. మనసు మారితే ఘనతలు ఉండవు, అవమానాలు ఉంటాయి, దూషణలు ఉంటాయి. తెలుసా? క్రీస్తు నిమిత్తం బ్రతకాలంటే ఏం జరుగుతుందో తెలుసా? హింస. ఒకసారి చూడండి, మంచి భక్తితో బ్రతకాలనుకున్న వారికి ఏం జరుగుతుందో తిమోతిలకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 12వ వచనం.
క్రీస్తు యేసు నందు సద్భక్తితో బ్రతకనుద్దేశించిన వారందరూ ఏం పొందుతారట? ఘనతలు పొందుతున్నామంటే కారణం ఏంటి? మనసు మారలే, బ్రతుకు మారింది. బ్రతుకు మారింది కాబట్టి వెనకాల ఘనతలు పొగడతలు వస్తున్నాయి. అర్థమైందా? మనసు మారిన వారికి ఏం జరుగుతుందట? హింస. మనసు మారి బ్రతికితే హింస కలుగుతుంది. బ్రతుకు మారి బ్రతికితే ఏం జరుగుతుంది తెలుసా? ఘనత. ఈ లోక సంబంధంగా నువ్వు కాస్త ఎదిగితే, ధనములో ఎదిగితే లోకం నిన్ను గౌరవిస్తుంది, మనుషులు నీకు గౌరవిస్తారు కాస్త. ఎందుకు అనంటే నాలుగు డబ్బులు సంపాదించినవు కాబట్టి, నలుగురికి నీ ఆస్తి పాస్తులు కాస్త కనబడుతున్నాయి కాబట్టి ఇతన్ని మనం కాస్త దగ్గరకు చేసుకుంటే మనకెప్పుడైనా ఉపయోగపడతాడని చెప్పేసి మనుషులు నిన్ను పొగడటం మొదలు పెడతారు. అర్థమైందా? బ్రతుకు మారింది కాబట్టి. మనసు మారిన వారు ఇలా ఉండరు. మనసు మారిన వారు భయంకరమైనటువంటి హింసలు, దూషణలు, అవమానములు మన ప్రభువుకే వచ్చినాయి. యేసుక్రీస్తు ప్రభుల వారిని ఎంతమంది భయంకరంగా ఆయన హింస పెట్టిరు, ఎంతమంది ఎగతాళి చేసిరు, ఎంతమంది ఆయనను. ఒక్కసారి ఆ మాట చూద్దామా? పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 21వ వచనం. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను.
మీరు తన అడుగుజాడల మీకు మాదిరి ఉంచిపోయెను. ఆయన పాపము చేయలేదు.
ఆయన పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటమును కనబడలేదు.
ఆయన నోట ఏ కపటమును, ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు.
ఆయన ఏం పడిండట? దూషింపబడి బదులు దూషింపలేదు.
ఆయన శ్రమ పెట్టబడి
ఆయనకు ఏం పెట్టబడిందట? శ్రమ పెట్టబడిందట. భయంకరంగా శ్రమ పెట్టబడిండు. ఆయన శ్రమ పెట్టబడి బెదిరించలేదంట.
బెదిరింపక
ఎవరిని బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను.
న్యాయముగా
తన్ను తాను అప్పగించుకొనెను. ఈయనకు ఇన్ని కష్టాలు, ఎన్ని శ్రమలు, ఎన్ని ఇబ్బందులు వచ్చినాయంటే ఆయనకు తెలివి తక్కువడేనా? ఆయనకు తప్పించుకునే జ్ఞానం లేదనా? ఈ లోక సంబంధంగా చక్కగా బ్రతకలేకనా ఇవన్నీ ఆయనకు వచ్చినాయి? ఏమండి, మనకు మాదిరి చూపించటం కొరకై ఆయన ఎంత భయంకరమైనటువంటి హింసలు పొందుకున్నాడు, ఎంత భయంకరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నాడు, అవమానాలు, కొరడా దెబ్బలు, ఉమ్ము వేశారండి ముఖం మీద. ఇవన్నీ దేని కొరకు? తాను బ్రతికిన నాళ్ళు ఈ లోకములో నీతిగా, యథార్థముగా మనసు మారిన వ్యక్తి ఎలా బ్రతకాలో మనకు నేర్పించటం కోసం ఆయన అంత శ్రమ పడవలసి వచ్చింది.
వీటన్నిటిని ఓర్చుకొని న్యాయముగా తీర్పు తీర్చే దేవునికి తనను తాను అప్పగించుకుంటాం. ఈరోజు మనందరము ఒక్క మాట పడగలమా? బయట ఎవరైనా ఒక మాట మనల్ని అంటే పడే పరిస్థితిలో ఉన్నామా మనం? వాళ్ళు ఒకటంటే మనము పదంటాం. అంటే మనలో ఏం లేదు, మార్పు లేదు, మనసు మారలే. మనసు మారలేదు కాబట్టి భయంకరమైనటువంటి లోకాచారాలు మన హృదయంలో నిండబెట్టుకొని బ్రతుకుతున్నాం. కేవలం బ్రతికే మార్చుకున్నాం తప్ప మనసు మార్చుకోలేదు. మనసు మార్చుకోలేదు. మనసు మారకపోతే దేవుని రాజ్యంలోనికి వెళ్ళే అర్హత మనకు ఉండదు. దేవుని రాజ్యంలోనికి మనం వెళ్ళలేం. అందుకోసమే మనసు మార్చుకొని బ్రతకండి.